ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. కొండ క్రింద ఆ కొండ కింద గులకరాలున్నాయంట, గులకరాలలో నడవాలంట. కొండ కింద ఆ కొండ కింద గులకరాలున్నాయంట, గులకరాలలో నడవాలంట. కొండ కింద గులకరాలున్నాయంట, గులకరాలలో నడవాలంట. నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. కొండ కింద ఆ కొండ కింద మోకాళ్ళ గట్టంట, మోకాళ్ళ గట్టులో నడవాలంట. కొండ కింద ఆ కొండ కింద మోకాళ్ళ గట్టంట, మోకాళ్ళ గట్టున నడవాలంట. కొండ కింద మోకాళ్ళ గట్టంట, మోకాళ్ళ గట్టులో నడవాలంట. నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. కొండపైన ఆ కొండపైన కోనేరంట, కోనేటిలో నా మునగాలంట. కొండపైన ఆ కొండపైన కోనేరంట, కోనేటిలో నా మునగాలంట. కొండపైన కోనేరంట, కోనేటిలో నా మునగాలంట. నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. కొండపైన ఆ కొండపైన కోటి భక్ కోటి వేల భక్తులు, వేల భక్తుల్లో నడవాలంట. కొండపైన ఆ కొండపైన కోటి వేల భక్తులు, వేల భక్తుల్లో నడవాలంట. కొండపైన కోటి వేల భక్తులు, వేల భక్తుల్లో నడవాలంట. నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. ఆకాశమంతా తిరుమల కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి. ఆకాశమంతా తిరుపతి కొండ, ఆనందమైన తిరుమల కొండ, నేనెట్ట రావాలా స్వామి నిన్నెట్ట చూడాలా స్వామి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.